Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లా కృష్ణాసాగర్లో వందేమాతరం గీతం నూట యాభై వార్షికోత్సవం సందర్భంగా Deshbhakti స్ఫూర్తిని నింపే కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ దేవదాస్ మాట్లాడుతూ వందేమాతరం గీతాలాపన దేశమాత ఆరాధనలతో సమానమని తెలిపారు. ఈ గీతం భారత స్వాతంత్ర పోరాటానికి ఊపిరి నింపిందని, ప్రతి భారతీయుడి గుండెలోతుల నుంచి పుట్టిన యుద్ధనాదం బ్రిటిష్ పాలకులకు నిద్ర లేకుండా చేసిందని తెలిపారు.